Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము అరవై ఐదవ కీర్తన రెండవ వచనము. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడు ప్రార్థన ఆలకిస్తాడండి. మన మనవులను, విజ్ఞాపన విజ్ఞాపనలను, మన సమస్యలను దేవుడు ఆలకిస్తాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఏ ఒక్కరి ప్రార్థన దేవుడు త్రోసివేయడు. మరి దేవుని పాదాల చెంత చేరి మరి మీకున్న ఇబ్బందులను బట్టి, మీకున్న సమస్యలను బట్టి, మీకున్న అనారోగ్యాలను బట్టి దేవుని ఎదుట పెట్టినప్పుడు దేవుడు ఆలకించి మీ మొరను విని మరి మీ బంధకాల నుంచి దేవుడు విడిపిస్తాడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేసుకోండి. సర్వశరీరులు దేవుని యొద్దకు వచ్చెదరని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన ఆలకించే దేవుడు. అందరి మొరను ఆయన లక్ష్య పెడతాడు. దీనుల మొరను ఆయన లక్ష్య పెడతాడు. మరి ఆయన అందరినీ ఆదరిస్తాడు, చేరదీస్తాడు. మరి ఈ రోజున నా మాటలు ఎవరు వింటారు? నా సమస్యలు నేను ఎవరికి చెప్పుకోవాలి? నేను ఒక పాపిని, నా పాపం నిమిత్తమై, నా దోషాల నిమిత్తమై నన్ను అందరూ తృణీకరించారు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని మీరు అనుకుంటున్నారేమో కానీ దేవుడు ఈ లోకమంతా కూడా విడిచిపెట్టేసినా కానీ దేవుడు విడిచిపెట్టడండి. ఈ లోకమంతా మరి మీ యొక్క మీ మీ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళు మిమ్మల్ని దూషిస్తూ మిమ్మల్ని అసహించుకుంటూ ఉంటున్నారేమో, మీ మాటను వినలేని స్థితిలో ఉన్నారేమో, మీ పరిస్థితులు అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారేమో. కానీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవునికి ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. ఆయన ఆలకించే దేవుడు, మీ బాధను మీ మొరను వినే దేవుడు. కాబట్టి దేవునికి ప్రార్థన చేసుకోండి. ఎటువంటి మరి బాధ ఉన్నా, ఎటువంటి సమస్య ఉన్నా కానీ ఎవరూ ఆలకించరు, నా మాట ఎవరు వినటం లేదు, నా నా గోడు ఎవరూ వినడం లేదు, నా బాధను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అని చింతించకుండా దేవునికి ప్రార్థన చేసుకోండి. మీ బాధను, మీ సమస్యను అన్నిటినీ కూడా దేవుడికి చెప్పుకోండి. దేవుడు తీరుస్తాడు. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఆయన ఆలకించే దేవుడు. మరి మీకు అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉండి మీ హృదయాలను సమాధానపరిచి, నెమ్మదిపరిచి, మీకు నెమ్మదినిచ్చి, మరి మీ హృదయాలను నెమ్మదిపరిచి ఆయన మార్గంలోకి నడిపించుకుంటాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మీకు ఘనతనిస్తాడు. ఆయన నామ మహిమార్థంగా ఆయన నిలబెట్టుకుంటాడు. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి, ఆశీర్వదించి, బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.